రోటరీ క్లబ్ ఆఫ్ పిడుగురాళ్ల లైమ్ సిటీ వారి ఆధ్వర్యంలో పది కుట్టు మిషన్లు మహిళలకు అందజేయడం జరిగింది. ఈ సందర్భంగా అధ్యక్షులు గుండా అశోక్ బాబు మాట్లాడారు. మహిళలకు ఉపాధి హామీ మీద ఆధారపడి జీవించే వారి కోసం కుట్టు మిషన్లు అందజేశారు. వీటిని సక్రమంగా సద్వినియోగం చేసుకుని వారి ఆర్థిక పరిస్థితిని మెరుగుపరచుకోవాలని కోరారు. ఈ కార్యక్రమానికి సహకరించిన పొట్టి భాస్కర్ గారికి రోటరీ క్లబ్ సభ్యులు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో రోటరీ క్లబ్ అధ్యక్షులు గుండా అశోక్ బాబు, సెక్రటరీ నీరుమల్ల రాజేష్, భవనాసి నరసింహారావు, కాకుమాను శ్రీనివాసరావు, ఎస్ ముత్తారెడ్డి, ఏలూరు పుల్లారావు, గర్రె సుబ్రహ్మణ్యం, గుండా గురవయ్య, పసుమర్తి రమేష్, కొత్త రవి, గంధం హరికృష్ణ, ఎస్కే మౌలా సాహెబ్, macherla శ్రీనివాస్, వంకాయలు గోపి, వివిఎల్ నరసింహారావు పాల్గొన్నారు.
మిగిలిన వాళ్ళు వస్తారు కదండి.
అలాగే ఉండండి. ఆయన దాక్కున్నాడు రాకుండా. ఆయన ఏపీఎల్ ఆయన మొత్తం ఆయనే డైరెక్ట్.
మిస్యూజ్ చేయటం కానీ చేయకూడదు. మీ జీవనోపాధి కోసం మిషన్లు ఇస్తున్నారు. మీరు ఏదన్నా మీరు జాకెట్లు కుట్టుకొని జీవనోపాధి చేసుకుంటారని వాళ్ళు మీకు ఈ మిషన్లు ఇవ్వడం జరిగింది. ఏదైనా సరే ఈ మిషన్ మీ దగ్గరే ఉంచుకోవాలి. మేము రేపు ఫర్దర్గా వాళ్ళు కానీ వాళ్ళ చుట్టూ మేము ఇచ్చింది ఎవరైనా వాళ్ళు మిస్యూజ్ చేయకుండా ఉండటం కోసం మేము చెక్ చేసుకుంటూ ఉంటాము. దాన్ని బట్టి మన భవనాసి నరసింహరావు గారు ఈ ప్రోగ్రాంకి మనకు బాగా సహకరించి వాళ్ళ ఫ్రెండ్ చేత ఇప్పించారు. నరసింహరావు గారు కూడా ఆ పొట్టి భాస్కర్ గురించి కొద్దిగా చెప్తారు, వినండి.
ఈ పొట్టి భాస్కర్ గారు ఈరోజు యాభైవ పుట్టినరోజు జరుపుకుంటున్నారు. పుట్టినరోజు సందర్భంగా మిషన్లు ఇవ్వాలనే సంకల్పంతో పది మిషన్లకి శాంక్షన్ చేశారు. తర్వాత ఈ మామూలుగా తక్కువ రకం కాకుండా ఉషా కుట్టు మిషన్లు అంటే ఈ దాదాపుగా ప్రపంచంలోనే పేరెక్కన్నటువంటి మిషన్లు. ఈ మిషన్ల ద్వారా మీ జీవనోపాధికి ఉపయోగించుకొని మీ కుటుంబాన్ని అభివృద్ధి చేసుకోవాలని చెప్పి కోరుకుంటున్నాను.